Hello hi, welcome to Hema Sarees World. So ఇవాళ కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇవి వచ్చేసి ఫస్ట్ క్వాలిటీలో తీసుకొచ్చాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. రాబోయే దసరాకి ఎలాంటి కలెక్షన్ తీసుకురావాలి అనేది కూడా కమెంట్ చేయండి. మన ఛానల్లో నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో కమెంట్ చేయండి పక్కాగా, అలాగే లైక్ చేసి చూడండి. షార్ట్ వీడియో ఉంటుంది, కొన్ని శారీసే ఉన్నాయి, చాలా ట్రెండింగ్ శారీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, కంపేర్ చేసుకొని తీసుకోండి. బయటకి ఇక్కడికి మీకే చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది అనమాట. శారీ వచ్చేసి మంచి బనారసి టైప్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ క్వాలిటీ ఆఫ్ శారీ ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసి. మనకి ఒకటి ఆల్రెడీ ఫోల్డింగ్ తీసింది, ఆ శారీ అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ క్వాలిటీ ఏనండి. ప్రైస్ తక్కువ ఉంది అని చెప్పి మీరు డౌట్ పడద్దు. ప్రైస్ ఎందుకు తక్కువ పెడుతున్నాను అంటే దసరా ఆఫర్ లాగా పెడుతున్నాను అనమాట, అంతే తప్పించి మీకు క్వాలిటీలో నేను ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది ఉండదన్నమాట. మంచి క్వాలిటీ. ఇది శారీ లుక్ అనమాట. శారీ లుక్ మంచి sea green sea green colour లో ఉంది. శారీ లుక్ కలర్ వచ్చేసి లేస్ వచ్చేసరికి మనకి ఇలా పింక్ కలర్ లో వచ్చింది. లేస్ కూడా ఫస్ట్ క్వాలిటీ లేసే, మనకి పోగులు పట్టడం అలాంటి ఏమీ ఉండదు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. డిజైన్ అనేది రోజ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మొత్తం కూడా వీవింగ్ తోటే ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే గివ్ అవే కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కట్చెంగ్లో వెళ్తుందండి. కట్చెంగ్లోకి ఇలా వెళ్తుంది, ప్లేన్ వస్తుంది అనమాట కట్చెంగ్లో మాత్రమే. మిగతా శారీ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ అనేది ఉంటుంది. మనకి చూసుకోవచ్చు పళ్ళు అనేది ఇలా హెవీగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు అనేది హెవీగా ఇచ్చారు, మొత్తం కూడా వీవింగ్ తోటి పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట. చూడండి ఎంత షైనింగ్గా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. పళ్ళులో చూడొచ్చు, డిజైన్ అయితే చాలా ఫ్యాబ్లెస్గా ఉందండి. లేస్ లేస్ అయితే త్రీ సైడ్స్ ఉంటుంది మనకి. దీని బ్లౌజ్ వచ్చేసరికి నేను చెప్పాను కదండి, లేస్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా హ్యాండ్ పర్పస్కి కూడా దీనికి కూడా లేస్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కనుక ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం థర్టీన్ నైన్టీ నైన్, పదమూడు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, all over India free shipping ఉంటుంది. మీరు కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసిన తర్వాతనే నన్ను కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్న saris thirteen ninety nine free షిప్పింగ్లో ఇస్తున్నాను అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా షైనింగ్గా, ఇప్పుడు దసరాకి పర్ఫెక్ట్ అనమాట. చాలా ట్రెండీ లుక్లో ఉంటారు కట్టుకుంటే మాత్రం.
మంచి బచ్చ బచ్చల పండు కలర్కి ఎల్లో కలర్ లేస్ ఇచ్చారు కదండి. ఎల్లో కలర్ లేస్ కాబట్టి ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంటుంది మనకి. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, అన్ని శారీస్ అన్ని కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఇంకొక కలర్ చూపిస్తాను. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఫెస్టివల్ కలర్స్ మా ఇవన్నీ కూడా ఫెస్టివల్ కలర్సేనండి. అలానే మంచి ట్రెండింగ్ కలర్స్ కూడా. ఇప్పుడు లావెండర్ అనేది చాలా ట్రెండింగ్ కదండి. డార్క్ లావెండర్ కలర్స్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ ఉంటుందన్నమాట. రెడ్ కలర్ బార్డర్ కాబట్టి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. గివ్ అవే అనేది పక్కాగా తీస్తాను, లైవ్ లో తీస్తాను. ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్. ఇందాక చూపించింది కొంచెం డార్క్ లావెండర్, ఇది లైట్ లావెండర్. లావెండర్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఎల్లో కలర్ బార్డర్ కి ఎల్లో కలర్ బ్లౌజ్. చాలా అంటే చాలా బాగున్నాయి కదండి colour combinations. First quality of saris ఇవి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. టూ త్రీ హండ్రెడ్ సేవ్ చేసుకోవాలి అనుకుంటే హేమా శారీస్లో ఈ శారీస్ పర్చేస్ చేసుకోండి. అలానే కమెంట్ చేయండి దసరాకి ఎలాంటి కలెక్షన్ కావాలి మన ఛానల్లో, పట్టు హాఫ్ శారీస్ అలాంటివి. So thank you so much అండి అందరికీ కూడా. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.